ఈరోజు నేను మీ ముందలకి ఏం తీసుకొచ్చానో చెప్పనండి. ఇది చాలా ఉపయోగకరమైనది, చాలా మంచిదండి ఇది తెలుసండి. ఇదిగోండి చూసారుగా, ఆన్లైన్లో తెప్పించాను అనమాట. ఇదేంటో మీకు అన్నీ వివరించి చూపిస్తాను నేను, చెప్పమంటారా? ఓకే, ఇదిగోండి చూసారా, ఇదిగోండి అదిగోండి చూసారుగా. ఈ విధంగా ఇది నోటెడ్ చేసుకుని చక్కగా ఇవ్వండి ఈ పేరు అది మీరు. ఓకే, ఏంటనుకుంటున్నారు? ఇది పటికి బెల్లంలాగా ఎలా ఉందో చూసారా? అది మెత్తగా ఇదిగో సువర్ణంగా. ఓకే, ఇది తుమ్మ జిగురు అనమాట మన తెలుగులో తుమ్మ చెట్టు జిగురు ఇది తెలుసండి. తుమ్మ చెట్టు జిగురు ఏంటి ఎందుకు అని అనుకుంటున్నారా? బో, ఇది చాలా ప్రయోగాలు ఉన్నాయండి. ఇది చాలా మంచిదండి తెలుసండి. అయితే ఇంకోటి కూడా మీకు చూపిస్తున్నాను, ఇదిగోండి. ఇది చింతగింజల పొడి అనమాట. ఇది ఇది చింతగింజల పొడి. అయితే దీని గురించి కూడా మీకు వివరించి చూపిస్తాను. ఇది ఏంటనుకుంటున్నారు? ఇది తుమ్మ చెట్టు జిగురు అనమాట ఇది. అయితే ఇది ప్రతి వాళ్ళకి ఏంటంటేనండి, మోకాళ్ళ నొప్పులు, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పి, మెడవ నొప్పి, మెడ నొప్పులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది అన్నిటికీ అరికడటానికి ఇది తుమ్మ జిగురు అనమాట. ఇది చక్కగా దోరగా వేపుకోనండి. ఇది కొంచెం వేడి వేడి వచ్చేలాగా, దోరగా అంటే కాదు, చక్కగా కొంచెం వేడి చేసుకొని ఇది వేపుకున్న వేపుకోవాలి. ఇది పట్టుకుంటమే మనకి చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి, పటిక బెల్లంలాగా. అయితే చక్కగా వేపి దోరగా వేపుకునేది చక్కగా మెత్తగా మిక్సీలో మెత్తగా ఆడుకోవాలి పొడి. అయితే ఆ పొడి మెత్తగా ఆడుకొని ఒక పక్కన పెట్టేయాలండి. అర్థమైంది కదండి. అయితే ఇప్పుడు ఇది దేని గురించి అయిపోయింది కదా మీకు, ఇది చెప్పాను. ఇది మెత్తగా ఆడుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఓకే, ఇది ఇందులోకి వద్దాం. ఇది చింత గింజల పొడి అనమాట. ఇది చింత గింజల పొడి. అయితే ఇది కూడా అంతేనండి. ఇది మెత్తగా, ఇది చూర్ణం ఆయుర్వేద షాప్లో దొరికింది. ఇది ఇది నేను ఆన్లైన్లో బుక్ చేసాను, అక్కడ కూడా దొరకచ్చు దొరుకుద్ది ఇది ఆయుర్వేదం. కాకపోతే ఇది బుక్ చేసి తెప్పించుకున్నా, ఇది ఆయుర్వేద షాప్లో తెప్పించుకున్నానండి. అయితే ఇది మెత్తగా ఆడిన తర్వాత ఇది కూడా అది ఇది ఈ రెండు కలిపేయాలి మిక్సింగ్ కింద కలిపేసి అప్పుడు మనం ఒక అర స్పూన్డు వేడి నీళ్ళలో కానీ పాలల్లో కానీ చిన్న కప్పుడు దాంట్లో కలుపుకొని మార్నింగ్ ఉదయం అనమాట ఒక్క పూట తాగితే చాలండి. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే మోకాళ్ళలో జిగురు పడతాకనమాట. నరాలకు మంచిది, మోకాళ్ళలో జిగురు ఏర్పడుద్ది. ఈ మోకాళ్ళు అరిగిపోవటం మూలంగా ఒకటికొకటి రాపిళ్ళు ఎక్కువైపోయి మనకి మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మనకి జిగురు పట్టిందనుకోండి, ఆ జిగురు వల్ల మనకి ఎలాంటి నొప్పులు ఏమీ ఉండవు. ఇప్పుడు మళ్ళీ దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్లు కానీ అలాంటివి ఏమీ ఉండవండి. నరాలకి మంచిదే, మన ఆరోగ్యానికి మంచిదే, మంచి చాలా ఇదండి. అయితే మీకు ఈ చూర్ణం చింతగింజల గురించి కూడా మీకు ఇంట్లో చింతపండులో చింతగింజలు గట్టా దొరుకుతాయి కదండి. ఒక్క గుప్పుడు చింతగింజలు తీసుకోండి. అవి తీసుకుని దోరగా ఏపి అవి నానబెట్టండి. అవి నానబెట్టిన తర్వాత అంత ఉబ్బిపోతాయి అన్నమాట. ఉబ్బిత ఉబ్బిన తర్వాత ఈ పొపరు చక్కగా వచ్చేస్తుంది ఈజీగా. ఆ పొపరు తీసేస్తే వేరుశనగ పప్పుల్లాగా ఉంటాయి. అయితే అవి తీసేసండి ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టి అవి చితగ్గొట్టి మిక్సీ ఆడేసి మెత్తగా, ఎందుకంటే ఈ ప్యాకెట్ తెప్పించుకోపోతే అది మెత్తగా ఆడేసి చక్కగా పిండి కింద ఆడుకోవచ్చు మిక్సీలో కూడా, చింతగింజల పొడి అది. ఓకే, అవి అది కూడా మీకు చెప్తున్నాను వివరించి. ఇవ్వండి, మోకాళ్ళ నొప్పులకి ఈ రెండు చక్కగా ఉపయోగపడతాయి మనకి. ఎందుకంటే ఎక్కువగా మనం ట్యాబ్లెట్స్ వాడకూడదు. ఈ నొప్పులు కదా అనేసి ఎక్కువ ట్యాబ్లెట్స్ మనం ఇలాంటి చిట్కాలుగా ఉన్నాయి కదండి మనకి, పెద్దల కాలం నుంచి కూడా ఉంటాయి కదా. ఇవి వచ్చినాయి, ఇవన్నీ మూతపడి మూలపడిపోయినాయి ఇవన్నీ. అందుకు ఇప్పుడు బయటకు తీస్తున్నాం. ఇప్పుడు ఇలాంటివి మనం పాటించామనుకోండి, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి చాలా ఇది అవుతుంది. అదే ట్యాబ్లెట్ అయితే ఎఫెక్ట్లు వచ్చేస్తాయి. ఎక్కువగా నొప్పులకి గట్టా వాడకూడదు కదండి. దాని మూలంగా ఇవి మనం పాటించుకోవాలన్నమాట. ఓకే, నేను చెప్పింది బాగుంది కదండి, మీకు నచ్చింది కదా అనుకుంటున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.